Hi, good evening everyone. ఈరోజు మనం ఇంటర్మీడియట్ అర్థశాస్త్రం మొదటి సంవత్సరంలో భాగంగా మనము ఈరోజు నేర్చుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే సంపూర్ణ పోటీ మార్కెట్ లక్షణాలు ఏవి, సంపూర్ణ పోటీలో ధర నిర్ణయాన్ని వివరించండి. ఇది 10 మార్కుల ప్రశ్న వస్తుందండి. ఖచ్చితంగా దాదాపు ఎవ్రీ ఇయర్ ఈ ప్రశ్న అనేటువంటి 99% వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అయితే ఈ ప్రశ్న లోపల మనం చాలా సింపుల్గా ఈ ప్రశ్నకు మనం సమాధానం ఎలా రాయాలి, మనం ఈ 10కి 10 మార్కులు ఏ విధంగా తెచ్చుకోవాలి అనే విషయాల గురించి మనం డిస్కషన్ చేద్దామండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మనం ఇక్కడ సంపూర్ణ పోటీ మార్కెట్ అంటే ఏంది అనేటువంటి విషయం తెలుసుకోవాలి మనం. అంటే ఇక్కడ ఇప్పుడు దీని పేరు లోపలనే ఉందండి, సంపూర్ణ పోటీ. సంపూర్ణ పోటీ అంటే పోటీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు ఉన్నారు అంటే వీళ్ళిద్దరి మధ్యన పోటీ అనేటువంటి సమవుజ్జిగా ఉంటుంది. అంటే వాళ్ళ బలాబలగాలు అనేటువంటివి రెండు కూడా సమానంగా ఉంటున్నాయి. సో వాళ్ళ మధ్యన పోటీ అనేటువంటి ఈక్వల్గా ఉంటుంది అనేటువంటి మీనింగ్ వస్తుందండి జనరల్గా చెప్పాలి అంటే. ఇక్కడ ఇప్పుడు మరి సంపూర్ణ పోటీ మార్కెట్ లక్షణాలు ఏముంటాయి జనరల్గా అంటే చూడండి, అనేక మంది అమ్మకందారులు, అనేక మంది కొనుగోలుదారులు ఉండి వారు అమ్మే వస్తువులు సజాతీయంగా ఉంటే, ఎలాంటి వస్తువులు అంట, సజాతీయంగా ఉండేటువంటి వస్తువులు అమ్ముతారంట. సో అట్లా ఉంటే దాన్ని ఏమంటున్నాం మనం అంటే సంపూర్ణ పోటీ మార్కెట్ అని అంటాం. అంటే అనేక మంది అమ్మకందారులు, అనేక మంది కొనుగోలుదారులు ఉండి వారు అమ్మే వస్తువులు సజాతీయంగా ఉన్నట్లయితే ఆ మార్కెట్ని మనం ఏమంటున్నాము అంటే సంపూర్ణ పోటీ మార్కెట్ అని అంటున్నాం. మరి అసలు ఇంతకీ సంపూర్ణ పోటీ మార్కెట్ లక్షణాలు ఏముంటాయి అనేటువంటి చూద్దాం. మనం ఫస్ట్ ఇందాకనే చెప్పుకున్నాం, అధిక సంఖ్య లోపల ఇక్కడ ఏముంది అని అంటే అనేక మంది అమ్మకందారులు, అనేక మంది కొనుగోలుదారులు ఉంటారు. కావున ఏ ఒక్క అమ్మకందారుడు లేదా కొనుగోలుదారుడు మార్కెట్ ధరను ప్రభావితం చేయలేడు. మరి మార్కెట్ని ఎవరు ప్రభావితం చేస్తారు ఇక్కడ అంటే ఆ వస్తువుకు ఉండేటువంటి డిమాండు అండ్ ఆ వస్తువుకు ఉండేటువంటి సప్లై. అంటే ఇక్కడ ఇప్పుడు వీటినే మనం ఏమంటాము అంటే మార్కెట్ శక్తులు అని అంటామండి. ఏమంటాము అంటే మార్కెట్ శక్తులు అని అంటారు. అంటే ఎందుకోసం మార్కెట్ శక్తులు అంటున్నాము అంటే మార్కెట్ లోపల ధర నిర్ణయించడం లోపల అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నాయి ఏంది అంటే డిమాండ్ అండ్ సప్లై అనేటువంటివి. సో అందుకోసమే మనం దీన్ని ఏమంటున్నాము అంటే మార్కెట్ శక్తులు అని అంటామండి. అయితే ఇంకా ఇక్కడ చూడొచ్చు మీరు, రెండో లక్షణం కనుక తీసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఇప్పుడు మనం ఫస్ట్ దాని లోపల అధిక సంఖ్య లోపల అమ్మకందారులు, కొనుగోలుదారులు అనేవాళ్ళు చాలా అనేక మంది ఉంటారు. ఇక్కడ ధరను డిసైడ్ చేసే వాళ్ళు మాత్రం ఎవరు అంటే డిమాండ్ అండ్ సప్లై అనేటువంటి ధరను డిసైడ్ చేస్తుందండి.
ఫస్ట్ వన్ మనం లక్షణాలు కనుక తీసుకున్నట్లయితే అధిక సంఖ్యలో అమ్మకందారులు మరియు కొనుగోలుదారులు ఉంటారు. కానీ ఏ ఒక్క అమ్మకందారుడు కానీ కొనుగోలుదారుడు కానీ ధరను నిర్ణయించలేరు. ధర నిర్ణయించేది ఎవరు అంటే ఆ వస్తువుకు ఉండేటువంటి డిమాండ్ మరియు ఆ వస్తువుకు ఉండేటువంటి సప్లైలు నిర్ణయిస్తాయండి. వీటినే మనం ఏమంటాం డిమాండ్ సప్లైలను అంటే మార్కెట్ శక్తులు అని అంటాం. ఏమంటాము అంటే మార్కెట్ శక్తులు, పవర్ ఆఫ్ the markets అని అంటారండి. దేన్ని అంటే డిమాండ్ మరియు సప్లైలను. సో ఇది అన్నమాట. సెకండ్ లక్షణం కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ చూసినట్లయితే సజాతీయ వస్తువులను తీసుకుంటామండి. ఎలాంటి వస్తువులు ఉంటాయంట ఇక్కడ ఈ మార్కెట్ లోపల అంటే సజాతీయ వస్తువులు. ఈ సజాతీయ వస్తువులు అంటే ఏంటంటే పరిశ్రమలోని అన్ని సంస్థలు ఒకే రకమైన వస్తువులను తయారు చేస్తారు. కావున మార్కెట్ అంతటా ఒకే ధర ఉంటుంది అని అంటుంది. అంటే ఇక్కడ ఇప్పుడు సంస్థలు అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు తయారు చేసేటువంటి వస్తువులు కూడా ఎట్లా ఉంటాయి అంటే ఒకే రకంగా ఉంటాయి. అంటే ఇప్పుడు చూడండి, సజాతీయ వస్తువులను వీటిని అనాలి అంటే ఒక వస్తువు ఏదైతే తీసుకుంటున్నామో సెకండ్ వస్తువు కూడా సేమ్ అలానే ఉండాలి. దాని రంగు కానీ, రుచి కానీ, నాణ్యత కానీ, పరిమాణం కానీ ఇవన్నీ ఒకేలాగా ఉండేటువంటి వస్తువులను ఏం వస్తువులు అంటాము అంటే సజాతీయ వస్తువులు అని అంటాం. సో అందుకోసం ఆ వస్తువులన్నింటికీ మార్కెట్ అంతటా కూడా ఎట్లా ఉంటుంది అంటే ఒకటే రకమైనటువంటి ధర అనేటువంటి ఉంటుందండి. సో ఇది. అండ్ వీటికి బెస్ట్ ఎగ్జాంపుల్ కింద ఇప్పుడు మనం ఏం చెప్పుకోవచ్చు మనము అంటే జనరల్గా మనం చూసేటువంటి కూరగాయల మార్కెట్ కానీ, పాల మార్కెట్ కానీ, మాంసం మార్కెట్ కానీ సంపూర్ణ పోటీ మార్కెట్కు ఉదాహరణ చెప్పుకోవచ్చు అండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎక్కడ ఇప్పుడు చికెన్ ఉంది, నువ్వు ఇది మాంసం మార్కెట్. ఈ మాంసం మార్కెట్ లోపల నువ్వు ఇప్పుడు పర్ డైలీ ఆ చికెన్కి ఉండేటువంటి డిమాండ్ సప్లైని బేస్ చేసుకొని ఒక కేజీ చికెన్ ఎంత ఉండాలి అనేటువంటి డిసైడ్ అవుతుంటుంది ప్రైస్. మరి అది సజాతీయ వస్తువులేనా అంటే ఎట్లా అంటే ఎక్కడున్న చికెన్ చికెన్ సేమ్గానే ఉంటుందండి. ఏ షాప్కి లోపల వెళ్ళినా మనకు సేమ్ అనేటువంటి క్వాలిటీ ఉంటుంది. కాకపోతే అంటే ఇప్పుడు అది మనకు నచ్చిన షాప్ దగ్గరికి వెళ్ళి మనం ఎక్కువగా కొనుగోలు చేస్తాం. అంటే ఇక్కడ ఇప్పుడు చూడండి, అనేక మంది అమ్మకందారులు ఉన్నారు, అనేక మంది కొనుగోలుదారులు ఉన్నారు. మనకు నచ్చిన దగ్గర మనకు ఇష్టం ఉన్న వస్తువు పరిమాణాన్ని మనం కొనుగోలు చేయొచ్చు అనేటువంటి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితేనంటే ఇక్కడ థర్డ్ది ఏమని ఉంది అంటే ప్రవేశ నిష్క్రమణలకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. నిష్క్రమణ అంటే అర్థమైంది అంటే బయటకు వెళ్ళిపోవడము అనేటువంటి, అంటే దాన్ని వదిలేసి వెళ్ళిపోవడము అని. అయితే సంస్థలు ఎవరికైతే లాభాలు వస్తుంటాయో, అంటే కంపెనీలకి ఏ కంపెనీలకైతే ఎక్కువ లాభాలు వస్తుంటాయో అప్పుడు కొత్త వాళ్ళు కూడా ఏం చేయాలనుకుంటారు, అదే బిజినెస్ చేయాలి అని చెప్పేసి ఆ కొత్త కంపెనీలు కూడా లోపలికి రావడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ నష్టాలు వస్తున్నాయి ఉన్న వాళ్ళకు, అప్పుడు ఉండే వాళ్ళు ఏం చేస్తారు, నిష్క్రమిస్తారు. నిష్క్రమిస్తారు అంటే అర్థమైంది వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు అనేటువంటి మీనింగ్ అండి.
అండ్ ఇక్కడ ఇప్పుడు సంపూర్ణ గమనశీలత ఉంటుందంట. ఈ మార్కెట్ లోపల ఏముంటుంది ఉత్పత్తి కారకాలకు అంటే సంపూర్ణ గమనశీలత ఉంటుంది. గమనశీలత అంటే ఇక్కడ చూడండి, ఉత్పత్తి కారకాలు. ఉత్పత్తి కారకాలు ఏంటివి? మనకు బేసిక్ ఉత్పత్తి కారకాలు అంటే ఏంటివి అంటే భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన, సాంకేతిక పరిజ్ఞానం. వీటిని మనం ఏమంటాము అంటే ఉత్పత్తి కారకాలు అని అంటాం. భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన, సాంకేతిక పరిజ్ఞానం. మరి ఈ ఉత్పత్తి కారకాలు ఒక సంస్థ నుండి మరొక సంస్థకి ఈజీగా మారుతాయండి. అంటే మనకి ఎక్కడైతే భూమికి ఎక్కువ రెంట్ ఉంటుందో అక్కడికి వెళ్ళడం, లేదు శ్రమకి ఎక్కడైతే జీతం ఎక్కువ ఉంటుందో అక్కడికి వెళ్ళడం, లేదు మూలధనానికి ఎక్కడైతే ఎక్కువగా వడ్డీ ఇస్తారో అక్కడికి వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఉత్పత్తి కారకాలను ఈజీగా గమనశీలత అంటే అర్థమైంది, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళడానికి అవకాశం ఉండడాన్ని మనం ఏమంటామంటే గమనశీలత అని అంటాం. సో ఇక్కడ ఇప్పుడు ఉత్పత్తి కారకాలకు ఎలా ఉంటుందంటే గమనశీలత అనేటువంటి ఉంటుందండి. మరి ఇంకా ఫిఫ్త్ వన్ తీసుకుంటే రవాణా ఖర్చులు ఉండవు అని ఒకటి లక్షణం అండి. ఈ రవాణా ఖర్చులు ఉండవు కాబట్టే మార్కెట్ అంతటా ఒకే ధర ఉంటుందండి. దీనికి మీకు బెస్ట్ ఒక <clears throat> example తీసుకొని చెప్తామండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీకు ఒక ప్రాంతం ఇప్పుడు ఢిల్లీ, హైదరాబాద్, కింద బెంగళూరు. సో ఇప్పుడు మనం ఢిల్లీ మార్కెట్కి బెంగళూరు లోపల తయారైన వస్తువుని తీసుకెళ్తున్నాం. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఎక్కడి నుంచి తీసుకుపోతున్నాడు, హైదరాబాద్ నుంచి తయారైన వస్తువు తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక షర్ట్ ఉందండి. ఈ షర్ట్ తయారైంది, ఒకటి బెంగళూరు నుంచి పోతుంది, ఇంకోటి ఎక్కడి నుంచి పోతుంది, హైదరాబాద్ నుంచి పోతుంది. కానీ ఇక్కడ షర్ట్ అనేటువంటి రెండు కూడా సేమ్, ఏ షర్ట్ తీసుకున్నా 500 అని చెప్తుండు ఢిల్లీ లోపల మార్కెట్లోకి ఎంటర్ అయినాక. ఇప్పుడు యాక్చువల్గా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోవడానికి కొద్దిగా ఖర్చు తక్కువ అవుతుంది, అదే బెంగళూరు నుంచి ఢిల్లీకి పోవాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. మరి అలాంటప్పుడు బెంగళూరు నుంచి తీసుకెళ్ళేటువంటి వస్తువుకి ధరను ఎక్కువ చేయాలి కదా వాస్తవానికి, మరి హైదరాబాద్ నుంచి వెళ్ళేటువంటి వస్తువుకి ధరను తక్కువ చేయాలి. ఒకవేళ అలా కనుక చేస్తే ఇక్కడ ఇప్పుడు ఈ హైదరాబాద్ నుంచి వెళ్ళేటువంటి వస్తువుకి ధరను కనుక తక్కువ చేసిందంటే అప్పుడు ఏమవుతుంది, హైదరాబాద్ లోపల వీడు ఏదైతే వస్తువులను తయారు చేస్తున్నాడో హైదరాబాద్ వాని వస్తువులు అన్నీ కూడా అమ్ముడైపోతాయి. అదే ఢిల్లీ వంది ప్రైస్ ఇప్పుడు 500 ప్లేస్లో ఒక 700 అన్నాడు అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా వీని వస్తువులను ఎవ్వరు కూడా కొనరు. సో అందుకోసమే మనం ఇక్కడ ఇప్పుడు ఏమని ప్రమేయం చేసుకున్నాము అంటే రవాణా ఖర్చులు ఉండవు అని చెప్తున్నాం. అంటే దాని అర్థం ఏంది, ఇక్కడ రవాణా ఖర్చులు అనేటువంటివి ఉన్నా కూడా వాస్తవానికి అవి పరిగణ లోపలికి తీసుకోము. అట్లా తీసుకోము కాబట్టి మార్కెట్ అంతటా ఒకటే ధర ఉంటుంది. లేదు అనుకో, ఒకవేళ రవాణా ఖర్చులను కనుక కలుపుకున్నట్లయితే దూరం నుంచి వచ్చే వస్తువులకు ధరలు ఎక్కువ, అదేవిధంగా దగ్గరగా ఉండేటువంటి వస్తువులకు ధరలు తక్కువగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు తక్కువ ధర ఉన్న వస్తువులు ఈజీగా సేల్స్ అవుతాయి, ఎక్కువ ధర ఉండేటువంటి వస్తువులు అలానే ఉండిపోయి తీవ్ర నష్టాలు రావడం అనేటువంటి జరుగుతుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ వన్ చూడండి, మార్కెట్ పైన పూర్తి సమాచారం ఉంటుంది అని అంటాడు. పూర్తి సమాచారము అంటే అర్థమైంది, మార్కెట్ గురించి పూర్తి సమాచారం అమ్మకందారులకు కానీ మరియు కొనుగోలుదారులకు కానీ పూర్తి సమాచారం అనేటువంటిది ఉంటుంది. అంటే దాని అర్థం ఏంది అంటే వీళ్ళు ఈజీగా ఎక్కడ వస్తువులకు ధరలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కడ తక్కువ ఉన్నాయి అనేటువంటి విషయాలపైన పూర్తి అవగాహన అనేటువంటిది ఉంటుంది అనే విషయం గుర్తుపెట్టుకోండి. సో ఒక్కసారి మళ్ళీ చూద్దామండి మనము ఈ లక్షణాలు ఏంటివి ఏంటివి అంటే, ఫస్ట్ వన్ ఏమంటున్నామంటే అధిక సంఖ్యలో అనేక మంది అమ్మకందారులు ఉంటారు, అనేక మంది కొనుగోలుదారులు ఉంటారు. నెక్స్ట్ సెకండ్ వన్ ఏమంటున్నాం, సజాతీయ వస్తువులు ఉంటాయి. అండ్ థర్డ్ వన్ ఏమంటున్నాం, ప్రవేశ నిష్క్రమణలకు పూర్తి స్వేచ్ఛ అనేటువంటి ఉంటుంది. ఫోర్త్ వన్ సంపూర్ణ గమనశీలత అనేటువంటి ఉంటుంది. సంపూర్ణ గమనశీలత ఎవరికి ఉంటుంది అంటే ఉత్పత్తి కారకాలు ఒక్కొక్క చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళడానికి. అండ్ ఫిఫ్త్ వన్ ఏమంటున్నాం, రవాణా ఖర్చులు ఉండవు. సిక్స్త్ వన్ ఏమంటున్నాము అంటే మార్కెట్ పైన పూర్తి సమాచారం అనేటువంటి ఉంటుంది అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ అంశాలను మనము కొద్దిగా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఏంటివి ఏంటివి అంటే ఫస్ట్ వన్ ఏమన్నాము, అధిక సంఖ్యలో అమ్మకందారులు, సెకండ్ వన్ సజాతీయ వస్తువులు, థర్డ్ వన్ ప్రవేశ నిష్క్రమణలకు స్వేచ్ఛ, ఫోర్త్ వన్ సంపూర్ణ గమనశీలత, ఫిఫ్త్ వన్ రవాణా ఖర్చులు ఉండవు, సిక్స్త్ వన్ మార్కెట్పై సమాచారం ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంది మనకు అంటే ఈ సంపూర్ణ పోటీ మార్కెట్లో ధర నిర్ణయం ఎట్లా చేస్తున్నాం, ధర నిర్ణయం ఎట్లా చేస్తున్నాం మనం ఇందాకనే చెప్పుకున్నామండి. ఎవరు డిసైడ్ చేస్తారు ఇక్కడ ఇప్పుడు ధరను అంటే ఆ వస్తువుకు ఉండేటువంటి డిమాండ్, ఆ వస్తువుకు ఉండేటువంటి సప్లైలు అనేటువంటివి డిసైడ్ చేస్తాయి. ఎవరు డిసైడ్ చేస్తారు ఇప్పుడు అంటే ఇక్కడ ఆ వస్తువుకు ఉండేటువంటి డిమాండ్, ఆ వస్తువుకు ఉండేటువంటి సప్లైలు డిసైడ్ చేస్తాయండి. అయితే ఇప్పుడు డిమాండ్ సూత్రం, సప్లై సూత్రాలు అనేటువంటివి కూడా మనకు కొద్దిగా ఐడియా ఉండాలి. అయితే ఇక్కడ ఇప్పుడు సప్లై అన్నప్పుడు మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకోవాలి అంటే అమ్మకందారునండి. ఎవరిని అంటే అమ్మకందారుని దృష్టిలో పెట్టుకోవాలి.
అమ్మేవాడిని. అదే డిమాండ్ అంటే ఎవరిని దృష్టిలో పెట్టుకోవాలి అంటే కొనుగోలుదారుని, కొనేవాడిని. అంటే ఎందుకోసం చెప్తున్నా ఈ మాట అంటే, సప్లై అంటే అర్థం ఏంటి అంటే ఒక వస్తువును అమ్మడానికి సిద్ధంగా ఉండేటువంటి వస్తువు నిల్వనే ఏమంటాం మనము అంటే సప్లై అని అంటాము. అంటే సప్లైని ఎవరు నిర్ణయిస్తారు ఇక్కడ అంటే అమ్మేవాడు డిసైడ్ చేస్తాడు. అమ్మేవాడు వస్తువులను అమ్మడానికి సిద్ధంగా ఉంచితే ఆ వస్తువు పరిమాణాన్ని మనం సప్లై అంటాం. అదే డిమాండ్ అంటే చూడండి, ఇప్పుడు డిమాండ్ అంటే మనం కొనాలి. అంటే ఏ వస్తువునైతే కొనడానికి సిద్ధంగా ఉందో, అంటే ఇప్పుడు మనము కొనుగోలు శక్తి, ఆ ధర వద్దనే కొనాలనే ఆసక్తి ఎవరికైతే వినియోగదారులకు ఉంటుందో, వినియోగదారుని వల్ల ఏర్పడేది ఏంటి అంటే డిమాండ్ అనేటువంటిది ఏర్పడుతుంది. డిమాండ్ అన్నప్పుడు మనము ఒక కొనుగోలుదారునిలాగా బిహేవ్ చేయాలి, సప్లై అన్నప్పుడు మనం ఒక అమ్మకందారునిలాగా బిహేవ్ చేయాలి. చూడండి మరి అయితే ఇలాంటప్పుడు మరి ఇక్కడ ఇప్పుడు ధరకు సప్లైకి ఎలాంటి రిలేషన్ ఉంటుంది, ధరకి సప్లైకి ఎలాంటి రిలేషన్ ఉంటుంది అనేది చూద్దాం. అయితే ఇక్కడ చూడండి, మనకు ఒకవేళ ధర కనుక ఎక్కువ ఉంది అంటే మన దగ్గర ఉండేటువంటి వస్తువు రాశిని మొత్తం ఏం చేస్తాం, మొత్తాన్ని అమ్మేస్తాం. అంటే ఆ ధర ఎక్కువ ఉంటే మన దగ్గర ఉండేటువంటి సప్లైని కూడా ఏం చేస్తున్నాం, పెంచేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ధరలు తక్కువ ఉన్నాయనుకో, మన దగ్గర ఉండేటువంటి వస్తువులను ఏం చేస్తాం, చాలా తక్కువగా అమ్ముతాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలంటే, ఇప్పుడు మీరు వ్యవసాయం చేసిండ్రు, మీరు వ్యవసాయం చేసినప్పుడు ఇప్పుడు మార్కెట్ లోపల ఇప్పుడు మీరు ఒక పంట పండించారు, వరి ధాన్యం పండింది, ఓ 100 క్వింటాలు పండింది అని అనుకుందాం. ఇప్పుడు మార్కెట్ లోపల ధర అనేటువంటి ఎంత ఉంది అంటే జనరల్గా అయితే 2500, 2700 ఉంది. ఇప్పుడు అట్లా కాకుండా కేవలం ధర చాలా తక్కువ ఉంది, 1000కే అని అన్నాడు. అన్నప్పుడు ఇప్పుడు నువ్వు ఈజీగా నీ దగ్గర ఉండేటువంటి ఇప్పుడు వండినటువంటి 100 క్వింటాలను తీసుకుపోయి అమ్ముతావా అంటే అమ్మవు. అన్నప్పుడు నువ్వు ఎంత అమ్ముతావు, నీ అవసరాల కోసం ఏదో కొద్ది బాగానే ఏదో 2-3 క్వింటాలు అమ్ముకుంటావు, ఆ ఖర్చులు మాత్రం ఎలా తీసుకుంటావు. ఒకవేళ ధర 5000 క్వింటాలు పోతుంది అనుకోండి, అంటే ధర బాగా ఎక్కువ ఉంది, అప్పుడు ఏం చేస్తారు మీరు, మీ దగ్గర ఉండేటువంటి వస్తువు రాశిని మొత్తాన్ని ఏం చేస్తారు అంటే ఈజీగా అమ్మేస్తారండి. అంటే దాని అర్థం ఏంది ఇక్కడ అంటే, దీని అర్థం ఏంది అంటే ఇప్పుడు వస్తువు ధర ఎక్కువ ఉంటే సప్లై ఎక్కువ ఉంటుంది, ధర తక్కువ ఉంటే సప్లై అనేటువంటిది కూడా తక్కువ ఉంటుంది అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. వస్తువు ధర ఎక్కువ ఉంటే సప్లై ఎట్లా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఒకవేళ సప్లై తక్కువ ఉందనుకో, సారీ ధర తక్కువ ఉందనుకో, సప్లై కూడా ఎట్లా ఉంటుంది, తక్కువ ఉంటుంది. అంటే ఏ విధమైన రిలేషన్ ఉంటుంది వీ రెండింటికి మధ్యలో అంటే విలోమ సంబంధం అనేటువంటి, సారీ అనులోమ సంబంధం అనేటువంటిది ఉంటుంది. దేనికి దేనికని చెప్తున్నాం మనము అంటే ఇక్కడ చూడవచ్చు మీరు, సప్లైకి మరియు ధరకి మరియు సప్లైకి మధ్యన రిలేషన్ ఎలా ఉంటుంది అంటే అనులోమ సంబంధం అనేటువంటి ఉంటుంది. ధర పెరిగితే సప్లై పెరుగుతుంది, ధర తగ్గితే సప్లై తగ్గుతుంది. దీన్నే మనం పాజిటివ్ రిలేషన్ లేదా అనులోమ సంబంధము అని అంటాం. రేఖ ఇట్లాంటి వాటికి రేఖ ఎలా అవుతుంది అంటే ఇలా పైకి వెళ్తుంది, పైకి. అంటే ఇక్కడ ఇప్పుడు ధరని తీసుకొని ఇక్కడ సప్లైని తీసుకున్నప్పుడు ధర తక్కువ ఉన్నప్పుడు సప్లై తక్కువ ఉంటుంది, ధర ఎక్కువ ఉందనుకో సప్లై ఎక్కువగా ఉంటుంది. అందుకోసం రేఖ వాళ్ళు ఎట్లా పోతుంది అంటే ఎడమ నుంచి కుడికి పైకి వెళ్తుంది. దేనికి దేనికి మధ్యన రిలేషన్ ఇది? సప్లైకి ధరకి. ఒకవేళ డిమాండ్ని కనుక తీసుకున్నట్లయితే, అంటే డిమాండ్ విషయం లోపల కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు కొనుగోలుదారుడు అంటే మనమే ఒకవేళ కొనుగోలుదారులం అయితే ఎట్లా ఆలోచిస్తాము అంటే ధర ఎక్కువ ఉందనుకో మనం ఎక్కువ కొంటామా వస్తువులను? ధర ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? వస్తువులను చాలా తక్కువ కొంటాం. అదే ఒకవేళ ధర తక్కువ ఉందనుకో డిమాండ్ ఎట్లా పెరుగుతుంది అంటే ఎక్కువ మొత్తం లోపల కొంటాం. అంటే ధర ఎక్కువ ఉన్నప్పుడు డిమాండ్ తక్కువ ఉంటుంది, ధర తక్కువ ఉన్నప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇది ఏ విధమైన రిలేషన్ కలిగి ఉంది అంటే రుణాత్మక సంబంధాన్ని కలిగి ఉంది లేదా నెగిటివ్ రిలేషన్ని కలిగి ఉంది, విలోమ సంబంధాన్ని కలిగి ఉంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు రేఖ వాలు ఎట్లా ఉంటుంది దీనిది కానీ కనుక చూసుకున్నట్లయితేనంటే ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. ఎందుకోసము అంటే ధర ఎక్కువ ఉన్నప్పుడు డిమాండ్ తక్కువ ఉంటుంది, ధర తక్కువ ఉన్నప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటుంది అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు సంపూర్ణ పోటీ మార్కెట్లో ధరను ఎట్లా డిసైడ్ చేస్తున్నారు అనే విషయాన్ని చూద్దాం. మనం ధరను ఏ విధంగా డిసైడ్ చేస్తున్నారు అనే విషయం చూద్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ ధరను వేసేటప్పుడు మనం ఏం చేయాలి? 1 2 3 4 5 6 దాకా ఇట్లా తీసుకోండి. నెక్స్ట్ సప్లై విషయానికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే సప్లై విషయానికి వచ్చేసరికి మనం ఏం చేస్తున్నాము అంటే ధర పెరుగుతూ ఉన్నట్లు సప్లైని కూడా ఏం చేస్తున్నాం? పెంచుకుంటూ పోతున్నాం. 20, 30, 40, 50, 60 ఇది సింపుల్గా పెంచుకుంటూ పోండి సప్లై విషయానికి వచ్చినప్పుడు. అదే డిమాండ్ విషయానికి వస్తే అంటే ఇక్కడ మెల్లగా ఏం చేయాలి? తగ్గాలి, రివర్స్ ఆర్డర్లో రావాలి. అంటే ఈ పట్టిక వేసుకోవడం చాలా సింపుల్. ఫస్ట్ ధరని తీసుకుందాం, ధరని 1 2 3 4 5 వేసుకుందాం. సప్లై ఏం చేస్తాం? 20, 30, 40, 50, 60. 20 నుంచి స్టార్ట్ చేసి 60 వరకు ఏం చేస్తున్నాం? పెంచుతున్నాం. అదే డిమాండ్ని ఏం చేస్తున్నాం? తగ్గించాలి. అంటే 60 నుంచి స్టార్ట్ చేసి 20కి వచ్చేస్తాం. అంటే ధర పెరుగుతున్న కొద్దీ డిమాండ్ ఏమవుతుంది? తగ్గుతుంది. ఒకవేళ ధర తక్కువ ఉంటే డిమాండ్ ఏమవుతుంది? ఎక్కువ ఉంటుంది. ఇది ఈ పటం అనే పట్టిక అనేటువంటి బాగా ప్రాక్టీస్ చేసుకోండి 1కి 2 సార్లు. ఇది కథ. తర్వాత నెక్స్ట్ విషయం ఏంటి అంటే అసలు ఇక్కడ ధరను ఎట్లా డిసైడ్ చేయాలి? ఇప్పుడు ధరను ఎక్కడ డిసైడ్ అవుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ధరను కనుక ఒకవేళ 1 రూపీ పెట్టవచ్చు కదా మనం. 1 రూపీ పెడితే ఏంది అసలు ఇంతకు నష్టమేంది అంటే ఏంది, ఇక్కడ సప్లై ఏమో చాలా తక్కువ ఉంటుంది, డిమాండ్ ఏమో చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ ఇప్పుడు కొనుగోలుదారులకు లాభం అవుతుంది, అమ్మకందారులకు ఇది ఏమవుతుంది, నష్టం అవుతుంది. ఒకవేళ ధరను కనుక 5 రూపాయలు చేసినాం అనుకో, అమ్మే వాళ్ళకు మంచి లాభాలు వస్తాయి, కొనే వాళ్ళకు పూర్తిగా నష్టాలు వస్తాయి. అంటే దీని ఉద్దేశం ఏంది, ఇక్కడ ఇప్పుడు సప్లై ఎట్లా డిసైడ్ అవుతుంది, ఇక్కడ ధర ఎట్లా డిసైడ్ అవుతుంది అంటే సప్లై డిమాండ్లు అనేటువంటి సమానం కావాలి. ఎక్కడ సమానం అవుతున్నాయి చూడండి, ఇక్కడ ఇప్పుడు మనకి పట్టిక లోపల అంటే 3 రూపాయల ధర వద్ద 40 కిలోల డిమాండ్, 40 కిలోల సప్లై అనేటువంటిది ఉంది. అంటే దాని అర్థం ఏంది, ఇక్కడ సమతుల్య ధర అనేటువంటిది నిర్ణయించబడుతుంది. సమతుల్య ధర అంటే ఇక్కడ అర్థం ఏంది అంటే S is equal to D అనేటువంటిది ఉంది. దీన్నే మనం ఏమంటున్నాము అంటే సమతుల్య ధర అని అంటున్నాము. దీన్నే మనం ఏమంటున్నాము అంటే సమతుల్య ధర అని నిర్ణయము అని అంటున్నాం. సో కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనం ఎంత నిర్ణయిస్తున్నాము అంటే 3 రూపాయలు నిర్ణయిస్తున్నాము. ఈ అంశాలన్నీ ఇప్పుడు మనకి ఇక్కడ ఇప్పుడు మ్యాటర్ లోపల ఉంటాయండి. సంపూర్ణ పోటీ మార్కెట్లో ఒక్క అమ్మకందారుడు కానీ కొనుగోలుదారుడు కానీ ధర నిర్ణయించలేడు. మార్కెట్లోని సప్లై మరియు డిమాండ్లు ధర నిర్ణయిస్తే కింది పట్టిక ద్వారా చూద్దామని అంటాడు. ఇక్కడ ఇప్పుడు 3 రూపాయల ధర వద్ద ఇక్కడ ఇప్పుడు ఏం ఏర్పాటు అయింది అంటే సమతుల్య ధర అనేటువంటి ఉంది. ఎందుకోసం ఉంది అంటే అప్పుడు డిమాండ్ సప్లైలు అనేటువంటి రెండు కూడా ఏమైనాయి, సమానంగా ఉన్నాయి. ఒకవేళ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మార్కెట్ అనేటువంటి దానంతకదే అడ్జస్ట్ అనేటువంటిది అయ్యి డిమాండ్ సప్లైలను అడ్జస్ట్ చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయాలపైన మీరు బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఇదే అంశాలను మళ్ళీ మనం ఏడ చూస్తాము అంటే ఈ రేఖాపటం మీద చూస్తాం. ఇప్పుడు మనం ఈ రేఖాపటం మీద 0 వై అక్షం పైన ఏం తీసుకున్నాము అంటే ధరని తీసుకున్నాం. అదే ఇక్కడ ఇప్పుడు 0 ఎక్స్ అక్షం పైన ఏం తీసుకున్నాము అంటే డిమాండ్ సప్లైలను తీసుకున్నాము. మీకు ముందుగానే చూపించిన డిమాండ్ రేఖ ఎట్లా ఉంటుంది అంటే ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. అదే సప్లై రేఖ అనేటువంటిది కనుక తీసుకున్నట్లయితే అంటే ఎట్లా ఉంటుంది అంటే ఎడమ నుంచి కుడికి పైకి వెళ్తుంది. ఇవి రెండు ఇప్పుడు ఎక్కడ సమానమైనవి అంటే ఈ అనేటువంటి బిందువు వద్ద సమానమైనవి. ఇక్కడనే రెండు ఎట్లా ఉంటాయి, S is equal to D అంటే రెండు డిమాండ్ సప్లైలు రెండు కూడా ఏమైపోతున్నాయి అంటే సమానమవుతున్నాయి. అక్కడనే సమతుల్య ధర అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. అక్కడనే పి అనేటువంటి ధరగా ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. అక్కడ క్యూ పరిమాణం లోపల వస్తువు రాశిని అమ్మడం జరుగుతుంది అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా చాలా సింపుల్ క్వశ్చన్ అండి.
అయితే ఈ పటం గురించి వివరించేటప్పుడు ఎట్లా రాయాలి అంటే 0 ఎక్స్ అక్షం పైన సప్లై డిమాండ్లను చూపించినాం, 0 వై అక్షం పైన ధరను చూపించినాం. డిడి అనేటువంటి డిమాండ్ రేఖ అయితే గ్రీన్ కలర్ లోపల ఉంది కదా, ఇది డిమాండ్ రేఖ అయితే ఎడమ నుంచి కుడికి పైకి వెళ్ళేది ఎస్ఎస్ అనేటువంటి సప్లై రేఖ అనేటువంటి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ రెండు ఎక్కడ సమానమైనవి అంటే ఈ బిందువు వద్ద సమతుల్యం లోపల ఉంటున్నాయి అని చెప్తున్నా. సో అంటే ఇక్కడ ఇప్పుడు 3 రూపాయల ధర వద్ద 40 కిలోల డిమాండ్, 40 కిలోల సప్లై అనేటువంటి ఉంది అనే విషయం గుర్తుపెట్టుకోండి. అక్కడనే సమతుల్య ధర అనేటువంటి నిర్ణయించబడుతుంది. మనం ఈ క్వశ్చన్ని ఒక్కసారి రివిజన్ చేయండి. సంపూర్ణ పోటీ మార్కెట్ లోపల లక్షణాలు ఏంటివంటే అధిక సంఖ్య లోపల అమ్మకందారులు, కొనుగోలుదారులు ఉంటారు, సజాతీయ వస్తువులు ఉంటాయి, అండ్ ప్రవేశ నిష్క్రమణలకు స్వేచ్ఛ ఉంటుంది, సంపూర్ణ గమనశీలత ఉంటుంది, రవాణా ఖర్చులు ఉండవు, మార్కెట్పై పూర్తి సమాచారం ఉంటుంది. ఇవి రాసిన తర్వాత మీరు చేయాల్సిందల్లా ఏంది అంటే పట్టిక. పట్టిక విషయం లోపల చూడండి, ఫస్ట్ ధర 1 2 3 4 5 వేసుకుంటున్నారు. జనరల్గా సప్లై ఏం చేయాలి, పెంచాలి. ధర పెరుగుతున్న కొద్దీ సప్లై ఏం చేస్తుంది, పెరుగుతుంది. అండ్ అదే డిమాండ్ విషయానికి వస్తే ధర పెరుగుతున్న కొద్దీ డిమాండ్ ఏమవుతుంది, తగ్గుతుంది. ఇవి రెండు ఎక్కడ సమానమైనవి అంటే 40 రూపాయల దగ్గర, సారీ 3 రూపాయల ధర వద్ద 40 కిలోల డిమాండ్, 40 కిలోల సప్లై అనేటువంటిది ఉంది. అందుకోసం దాన్ని ఏమన్నాం మనం, సమతుల్య ధర అని అన్నాం. ఇదే అంశాలను ఇప్పుడు మనం ఎట్లా చూపిస్తామంటే రేఖాపటం ద్వారా. ఎడమ నుంచి కుడికి పైకి వెళ్ళేదేమో సప్లై రేఖ అయితే, ఎడమ నుంచి కుడికి కిందికి వచ్చేదేమో డిమాండ్ రేఖ. ఇవి రెండు సమానమయ్యే చోట ఎస్ ఈక్వల్ టు డి వద్ద ధర అనేటువంటిది నిర్ణయించబడుతుంది. దీన్నే మనం ఏమంటున్నామంటే సమతుల్య ధర అని అనడం జరుగుతుంది. ఇది most and most important 10 marks question వస్తుంది చూడండి, చాలా ఈజియెస్ట్ క్వశ్చన్. సో మీరు ఇంత సింపుల్గా దీనిని కనుక రాసినంటే సరిపోతుందండి. ఇంకా మీదట కూడా ప్రతిరోజు మీకు రోజుకొక క్వశ్చన్ అనేటువంటిది నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి అండ్ అదేవిధంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా వేరే కాలేజీల లోపల అలా ఉన్నట్లయితే వాళ్ళకు నా యొక్క వీడియోని షేర్ చేయండి. మీకు మొత్తం మీద ఏంటంటే ఎకనామిక్స్ ఫస్ట్ ఇయర్ లోపల పాస్ అవ్వడం ఎలా అనేటువంటి వాటిపైన నేను సింపుల్గా మీకు అర్థమయ్యే రీతి లోపల నేను ఈ బోధన అనేటువంటి చేయడం జరుగుతుందండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you everyone.